Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం కొన్ని small english sentences గురించి తెలుసుకుందాము. Be honest, నిజాయితీగా ఉండు. Be honest, నిజాయితీగా ఉండండి. Be polite, మర్యాదగా ఉండు. Be polite, మర్యాదగా ఉండండి. Be patient, ఓర్పుగా ఉండు. Be patient, ఓర్పుగా ఉండండి. Be careful, జాగ్రత్తగా ఉండు. Be careful, జాగ్రత్తగా ఉండండి. Don't cry, ఏడవకు. Don't cry, ఏడవకండి. Drink water, నీరు త్రాగు. Drink water, నీరు త్రాగండి. Don't shout, అరవకు. Don't shout, అరవకండి. Don't move, కదలకు. Don't move, కదలకండి. Don't interrupt, అంతరాయం కలిగించకు. Don't interrupt, అంతరాయం కలిగించకండి. Thank you for watching this video.